హాయ్ అండి, ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్లో కాజు మటన్ కర్రీ చేసుకుందామండి. ఓకేనా? ముందు ఒక కుక్కర్ తీసుకొని అందులో హాఫ్ కేజీ మటన్ వేసుకున్నాను. అందులో వన్ స్పూన్ కారము, వన్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేశానండి. తర్వాత మటన్ మునిగేంత వరకు వాటర్ పోసి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. తర్వాత వడకట్టానండి ముక్కలు, ఆ వాటర్ సపరేట్ చేశాను. తర్వాత తాలింపు పెట్టుకుందాము. ముందు గిన్నె తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బిర్యానీ దినుసులన్నీ వేసుకున్నాను. బిర్యానీ ఆకు, లవంగాలు, మిరియాలు, దాల్చిన చెక్క, ఇలాచి. తర్వాత ఒక టూ ఆనియన్స్ మిక్సీ పట్టి వేసానండి. ఆనియన్స్ బాగా ఆనియన్ పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన ఆనియన్ పేస్ట్లో పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత మటన్ ముక్కలు, ఉడికించిన మటన్ ముక్కలు వేసుకుందాము. మటన్ బాగా మగ్గించుకోవాలండి. మూత పెట్టి మగ్గించుకుందాము ఒక ఫైవ్ మినిట్స్. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇలా కలిపిన తర్వాత మరొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుందామండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక స్పూన్ కారం వేసాను, ఒక స్పూన్ ఉప్పు వేసానండి. తర్వాత ఒక టూ మినిట్స్ కారంలోని పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి మగ్గించుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న పులుసు ఉంది కదండి, ఉడికించిన తర్వాత మిగిలిన వాటర్ని యాడ్ చేసుకొని ఉడికించుకుందాము. ఈలోపు కాజు వేయించుకుందామండి. కాజు, ఎండు కొబ్బరి యాడ్ చేస్తున్నాను. వేసి వేయించుకొని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి కాజు పేస్ట్ని. తర్వాత చి మటన్ దగ్గర పడ్డాక ఆ కాజు పేస్ట్ యాడ్ చేశానండి. యాడ్ చేసి మటన్ దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించాను. తర్వాత ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి కలుపుకున్నానండి. మటన్ బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. చూసారా, ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకుందాం. అంతే, రెడీ అయిపోయిందండి కాజు మటన్ కర్రీ.